నీకేం కావాలి?
అది కూడా కరెక్టే.
ఎన్ని?
నేను కలెక్టర్కి లెటర్ ఇస్తే కలెక్టర్ నాకు మెసేజ్ పెట్టింది, సార్ సో అంటే ఐఎస్ కాంగ్రెస్ పార్టీ సర్వే నెంబర్ 7. దీన్ని ఎట్లా న్యాచురల్ ఎట్లుంటే అట్లా కడతాం, నువ్వు లెవెల్ చేయదు.
అయినా నువ్వు
నుంచి తాండా కాడ నుంచి మరికుంట ఆడినా నేను.
ఓకే.
ఏం మాకు పింఛన్ లేదు, మాకేం మీకు కూడా అన్నావు కదా.
పింఛన్ వస్తాయి ఇంకా ఒక్క నెల, ఒక్క నెల పింఛన్, ఒక్క నెల.
ఇది ఒక్క నిమిషం నేను మనం వచ్చి ఇళ్ళకి ఇవ్వాలి, అప్పుడు ఇచ్చిన కొత్త పెన్షన్లు ఇవ్వాలి, పాతలకు 2000 ప్లస్ 4000 ఇవ్వాలి, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇందిరా ఇల్లు ఇవ్వాలి. అన్ని ఒక తర్వాత ఒకటి తర్వాత అన్ని అప్పులు చేసిపోయినరు. అప్పులన్నీ కట్టుకుంటే ఇప్పుడు ఇప్పుడే సెట్ అయినాం మనం.
సార్, నీవు చెప్పింది మేము విన్నాం.
మన ఇంట్లో ఒక బిడ్డ కొడుకున్నారు అనుకో, ఫస్ట్ బిడ్డకి పెళ్లి చేసి బిడ్డ.
ఓకేనా?
అందరికి నమస్కారం. ఈరోజు వనపర్తి పట్టణంలో, వనపర్తి రూరల్లో అగ్రికల్చర్కి సంబంధించి వర్షాలు వస్తున్నాయి, కృష్ణానది వాటర్ కూడా వస్తున్నాయి. ఆ కాలువలు, ఫీడర్ ఛానళ్ళు, ఆ చెరువులు ఇరిగేషన్ అధికారులతో పాటు మున్సిపల్ అధికారులతో పాటు గౌరవ మున్సిపల్ చైర్మన్, మిగతా మా పార్టీ పెద్దలందరం కలిపి అన్ని విజిట్ చేస్తున్నాం. దానిలో భాగంగానే రెండు 3 నెలల కిందట వనపర్తి జిల్లా కలెక్టర్కు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కోసం నేను లెటర్ రిక్వెస్ట్ చేసి ఉంటే, నేను ఇచ్చుంటే దానికి కలెక్టర్ గారు సర్వే నెంబర్ 73 1 ఎకర్ ఎక్స్టెంట్ ఇస్తానని చెప్పిండే. ఒకరోజు ఈరోజు మా టౌన్ అధ్యక్షులు, మా కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు అందరం కలిసి విజిట్ చేసినాం. ఈ ప్లేస్ను ఒకసారి చూసినాం కాబట్టి రేపు రేపు మళ్ళీ కలెక్టర్ గారిని కలిసి ఆ ప్రొసీడింగ్ తీసుకొని త్వరలోనే వనపర్తి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం స్టార్ట్ అవుతుంది.